హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మందు చల్లుతున్నాం అన్నమాట. చూడండి, మందు చేతిలో
ఇదే
మందు చల్లి గుంటక జంతువులు కొట్టాలి, మరి కలుపు అయిపోవాలి.
పెట్టాలి, కలుపు అయిపోవాలి.
మూడు పనులు చేయాలన్నమాట ఈరోజు.
నలుగురు వచ్చామే.
నలుగురు వచ్చాము. వీడొకడు, మా వైఫ్, ఆడొకడు గెలుమోడు ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా పని.
రైతు కష్టం చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
మందు చల్లి గుంటక జంతి పట్టి కలుపు తీయాలి ఫ్రెండ్స్.
Our channel ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇది చేను గ్యాప్ లేకబడినాయి. ఏమంటే గ్యాప్లు నాటలేము. ఇంకా ఇట్లే వెళ్తుంటారు బాబు, తిప్పేల్సి. ఆహా, తిప్పేల్స్తుంటారు అంట.
లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోకి.
ఏమో నల్ల వస్తే ఫేస్ ఇలా వచ్చాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
రెండోది.
వద్ద బ్లేడ్ లేవు కాబట్టి రాయలతో కోయాలన్నమాట. కండ్రా
అయిపోయింది ఫ్రెండ్స్, వచ్చేసింది. యాదప్ప ఇదే ఈరుగా ఏమే.
ఇది ఈరికి ఫ్రెండ్స్ ఎంత లావు ఉందో చూడండి. తుబ్బిరిగి ఏడబోతావప్పా.
ఎట్టది ఫ్రెండ్స్ ఇది.
నేను ఆడే కట్టేస్తా సార్ అనుకుంటాను. బండి
గడ్డ గడ్డ ఫ్రెండ్స్, ఇక గడ్డలు గడ్డలు పగిలిది ఎప్పో.
ఇదేమి?
అదప్పా
నేను
ఏనుగు మార్. ఓ ఏమప్ప ఇదే గడ్డలు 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 ఫ్రెండ్స్ ఇది.
పక్కర్లేకి.
ఇట్లా తిక్కేసినవా?
ఇదే చెప్ప.
కొడితే పగలు లాసినవా? తిక్కలు దాన్ని.
అలా పలగొట్టాలి ఫ్రెండ్స్.
గడ్డ కట్టినాయి ఫ్రెండ్స్.
వానే లేదు, ముందర వేసుకొచ్చితే గడ్డలు కడతాయి ఫ్రెండ్స్. మా నాయన అయితే ఒక చేతితో మెస్తున్నాయి, మా ఆయన రెండు చేతులు వేస్తున్నాడు ఏడు.
7 గంటలకి ఈ టైంకి వచ్చేసి చూడండి, మందు జల్లేదు అయిపోయింది, తెల్లగా కనపడుతుంది. వర్షం వస్తే బాగుంటుంది మరి. గాలి దేవుడు ఏమో దండిగాడు కానీ వర్షం మాత్రం లేదు. ఫ్రెండ్స్, మా పిల్లలు గిలం కడుతున్నారు. ఇక్కడ చూసావా వర్షం వస్తుంది, సన్నగా వర్షం పడుతుంది. గుంటి వాసిన కనబడితే బాగుంటుండే కానీ ఇప్పుడే వచ్చింది అప్ప. ఇంకా గుంటు వాలేక మరి
నాకు
మళ్ళీగాడు గిలం కట్టేది నేర్చుకుంటున్నాడంట. అమ్మలే నేర్చుకుంటావా? ఆడ రెండు జంతువులు పెట్టినాము. ఇప్పుడే గుంటు కోసేది అయిపోయింది. గుంటు వాసేటప్పుడు వీడియో తీయలేదన్నమాట. జంతే గుంటు కాబట్టి ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొలుపు తీయాలన్నమాట. చూడండి ఎలా అయింది ఇప్పుడు. ఇలా అయింది ఫ్రెండ్స్ మొత్తం. అనమాట ఇటు ఎలా చూసి చూడండి పొడిసినకి ఫ్రెండ్స్, కొలుపుగానే అయిపోగొట్టినాము. చూడండి ఇంకా లాస్ట్ సార్లు ఉన్నాయి. మా వాడు చాలా ఫాస్ట్ తీసినాడు, అందుకోసమే అయిపోతున్నాడు, లేకపోతే అయిపోదన్నమాట ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే కొలుపు తీసేసినాం, అయిపోయింది. లాస్ట్ ఇదే ఇంకా దగ్గరికి వచ్చేసినాం. మందు చల్లి జంత గుంటకి జంత వేసి కొలుపు తీసినాం ఫ్రెండ్స్. ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్ ఇది. అప్పుడే గుంటక వాళ్ళు పోయిన వాళ్ళు పోయినారు అప్పుడే.
అప్పుడే గుంటకు వాసినోడు ఇల్లు ముట్టేసినాడు. కొలుపు తీసి వెళ్ళిపోవాలి కాబట్టి అది కూడా అయిపోయింది. ఇంకా
Bye bye.
bye bye friends, tata tata, bye bye.
Bye bye.